supreme creator అవసరం మనందరికీ ఉంది. అయితే ఆ supreme creator వంద మందా, ఒక్కడా? హైందవులకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు, ముస్లింలకు ఒక దేవుడు, సిక్కులకి, జైనులకి, అమెరికన్స్కి ఒక్కొక్క దేవుడు ఉంటాడా? ఈ భూమిపై ఒక్కో మనిషికి ఒక్కో దేవుడు ఉంటాడా? ఈ భూమిపై అందరికీ కలిపి ఒకే supreme creator ఉంటాడా? బాగా ఆలోచించే వారికి మాత్రమే ఎగ్జాంపుల్. ఈ సృష్టిలో ఒకరు మించి అనేక మంది దైవాలుండుంటే ఈ సృష్టి ఎప్పుడో అస్తవ్యస్తమైపోయి ఉండేది. ఏదైనా ఒక పని జరగాలంటే దానికి రెస్పాన్సిబుల్ లీడర్ ఒకడే ఉండాలని చెప్పి రేషనల్గా ఆలోచించినా మనకు అదే అనిపిస్తుంది. సర్వ మానవులందరికీ supreme creator ఒక్కడే ఉన్నాడు. ఆయన పక్కన ఇంకొకడు లేడు, కించిత్తు కూడా లేడు. అయితే ఆ supreme creator పేరేమిటి?